అట్లా అట్లా పట్టుకుని ఏమవుతుందా? నేను చెప్పేంత వరకు ఏమవుతుంది?
ఎక్కడ తిప్పంటే అక్కడ తిప్పు సార్.
ఇప్పుడు అక్క అక్క దగ్గర దగ్గరికి మర్చిపోతే అట్లా పెడితే ముందర పెట్టుకో. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు.
మరియు ఆయన ఒక మనుషుడు భూమిలో విత్తనములు చల్లి రాత్రింబగలు నిద్రపోవచ్చు మేలుకొనుచు నుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలచి పెరిగినట్లయితే దేవుని రాజ్యమున్నదని భూమి మొదట మొలకను, తరువాత వెన్నును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేదగాడు వెంటనే కొడవలి పెట్టి కోయునని చెప్పెను. దేవుడి కొద్ది వాక్యం దీవించును గాక.
ఆమేన్. ఒక మనుషుడు అంటే ఒక వ్యవసాయకుడు, కొంచెం వెనుకో, కొంచెం వెనుకో. ఒక వ్యవసాయకుడు ఏం చేస్తాడంట, భూమిలో విత్తనము చల్లి ఎదురు చూస్తాడంట. ఎంత చక్కని మాట, హల్లెలూయా. అవును, అలా అలా చేసినప్పుడు వానికి తెలియని రీతిగా ఏం చేస్తున్నారు, ఆ విత్తనము మొలిచి పెరుగుతుందంట. పెరిగినట్లే దేవుని రాజ్యం ఉంది. భూమి ఏం చేస్తుంది? భూమి ఇప్పుడు ఈ దీన్ని గడిచినటువంటి రెండు రెండు మూడు రెండు నెలల క్రితము మరి పొలంలో వచ్చి విత్తనాలు పట్టుకుని ప్రార్థన చేశాం. దేవుని కృపచేత మరి దినము పంట దేవుడు చేతికి ఇచ్చాడు. ఈ దినాన మరి సీడి పత్తిని ఇది పొలిచి ఏమైంది, మొలక అయింది, తర్వాత వెన్ను, తర్వాత ముదురు గింజలు తనంతట తానే పుట్టిస్తుందంట. అప్పుడు చేతగాడు పంట పండిందని చెప్పి మరి పంట కోయిన లేఖనము సెలవిస్తుంది. మరి ప్రాముఖ్యంగా మన సంఘ సభ్యులు పేతురన్న గారు, మరి శ్రీదేవక్క గారు వారి సంతానమును ప్రేమించి ఈ పొలాన్ని కౌలు చేయడానికి దేవుడు కృప చూపించాడు. మరి పొలంలో మరి ప్రతి విత్తనం కూడా చక్కని మొలిసింది. మరి తర్వాత ప్రతిదీ ఇప్పుడు సీడిపత్తి పూత పూత తిక్కేదే మొగ్గలు కదా, మొగ్గలు గిల్లే మొగ్గలు గిల్లేటువంటి మరి సీడిపత్తి ప్రారంభిస్తున్నాం.
మొక్కలు సార్.
ప్రతి మొగ్గ కూడా చక్కగా నిలబడి మంచి కాయలు, మంచి విత్తనాలు దిగుబడి మంచిగా వచ్చేటట్టు మనము ప్రార్థన చేద్దాం. అలాంటి కృపాభాగ్యము మరి కుటుంబానికి అదే రీతిగా మరి వర్షముకు వర్షం పైన ఆధారపడి ఉన్నది. మరి పంటకు దేవుడు తగిన సమయంలో వర్షం ఇచ్చిన వర్షమును దేవుడు దయచేయునుగాక. దయచేయనట్టు మనము ప్రార్థన చేసుకున్నాం. చిన్నమాట ప్రార్థన ప్రార్థన చేస్తే తర్వాత నేను ప్రార్థన చేస్తాను.
మహాగణుడ, పరిశుద్ధుడా, జీవము గల దేవ, జీవాధిపతైన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు వందనాలయ్యా.
అవును
ఈ మధ్యకాల సమయమున దేవ మొగ్గలు గిల్లడానికి తండ్రి ప్రారంభిస్తున్న పేతురు అన్నను దేవ శ్రీదేవకను దీవించి ఆశీర్వదించుము దేవ.
స్తోత్రం. అవును ప్రభు, ఎస్ ఎస్ శ్రీదేవక్క. అవును ప్రభు, స్తోత్రం,
వారికి ఇచ్చిన సంతానమును బట్టి నీకు వందనాలు తండ్రి.
వందనాలు ప్రభు.
మొదలు పెట్టేటప్పుడు దేవా నీ యొక్క కృపను కాపుదలను ఉంచుము దేవా.
ఎస్
వారికి మంచి ఆరోగ్యములను, బలములను, శక్తిని దయచేయ తండ్రి.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
పంట దేవా ముప్పదంతలు, అరవదంతలు తండ్రి, నూరంతలుగా ఫలించే కృపను దయచే దేవా.
అవును అవును, హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
సమృద్ధి అయిన వర్షం కురువుటకు సహాయమును దయచే తండ్రి.
అవును అవును ప్రభు, దయచేయండి ప్రభు.
నీకే వందనములు తండ్రి. బోరు కూడా దేవా నీళ్లు పెరుగుటకు సహాయమును దయచేస్తావని ఈ కొద్ది సమయం దేవా నీకు మొరపెట్టుటకు ఇచ్చిన కృపను బట్టి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
అవును, దయచేయండి ప్రభు. ఆమేన్. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీకు వందనాలు తండ్రి. గత రెండు నెలల క్రితం ఇక్కడికి వచ్చి నీ నామంలో అయ్యా ఈ విత్తనములు ప్రభు మరి ఒట్టి పొలములో విత్తనాలు పట్టుకొని మేము ప్రార్థన చేశాం. పిడికడి విత్తనాలు చేత పట్టుకొని ఏడ్చుచూ పో విత్తువాడు సంతోష గానాలు చేస్తూ పనులు మోసుకొని వస్తారు అన్నట్టు విత్తనాలు విత్తి ఉండగా ఈ దినము తండ్రి మరి ప్రభు పంటను మరి ప్రభు ఇంతవరకు నేను మరి ప్రభు చేతికి వచ్చింది పూతలు నేను మరి ప్రభు మొగ్గలు గిల్లేటువంటి కార్యక్రమం నేను మరి ప్రభు సీడిపత్తి ప్రారంభిస్తుండగా దేవ ఈ పొలాన్ని మీరు ఆశీర్వదించి ప్రతి చెట్టును కూడా మీరు దీవించండి. దేవ నీకు ప్రతి మొగ్గ కూడా చక్కగా నిలబడాలి. మంచి నైనా మరి రేట్లు కూడా వచ్చినట్టు మీరు సహాయం చేయండి. సీడిపత్తి చేస్తున్న వారిని ఆశీర్వదించండి. కుటుంబ సభ్యులు పేతరన్ను, శ్రీదేవక్కను, పిల్లలు మరి ప్రభు ఇద్దరు కుమారుడు కుమారు చదువుతున్నారు, తోడుండండి. సరళను కూడా మీరు దీవించమని, మీ కుటుంబాలు రావాల్సిన దీవెన దయచేయమని ఈ పొలాన్ని తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ మొగ్గలు గెలడం ప్రారంభిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రైక దేవుని దీవెన కుటుంబ యజమానులు, పొలం యజమానులైనటువంటి పేదరన్న గారు, శ్రీదేవక్క వారి సంతానం మీదను ఈ పంట మీదను ప్రభు కృప సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
వందనాలమ్మా. మొగ్గలకి మొగ్గలు దగ్గర మొగ్గలు మూడు అట్లా పట్టుకు అట్లా పట్టుకో చూపిమా మొగ్గలు ఆడే ఉన్నా చూపి దగ్గరకు చూపిలే మొగ్గలు వెళ్తే దగ్గరకు రావాలా.
ఆడే ఉండు. ఇక్కడ
ఎందుకు ఆడలు ఆడలు ఆడ అట్లా అట్లా పడి అందరు కనపడతారు చూపి, అందరు కనపడతారు చూపిలా.
అక్కడ పో, అక్కడ పోయి కాసి తీ సార్.
లైట్ రా పాస్టర్ చూడు. ఇంకా ఇట్లా ఫస్ట్ ఇట్లా వేయాలా, వేసి ఇట్లా గోరుతోటి ఇట్లా తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో పేదరన్న గారి పొలాన్ని మొగ్గలు గీయడం ప్రారంభిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
పురుగు పట్టింది కదా అక్క.
అంతే కదనా?
ఈరోజు
అంతే సార్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్క
ఇక్కడ ఇక్కడ పాస్టర్ తీసిందిరా.
అక్కడక్కడ.
పరిశుద్ధాత్మ త్రియేక నామంలో మొగ్గలు ప్రారంభిస్తున్నాం తండ్రి.
ఇంకోటి పాస్టర్ అది.
నమ్మకం.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో మొగ్గలు గెలడం. అది మనం చూస్తున్నది పేదరన్న గారి పొలం. ఇది పేదరన్న గారు, శ్రీదేవక్క, సరళమ్మ, మరి పాస్టమ్ గారు, మేము చేరి మరి మొగ్గలు గిల్లే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. దేవుడు ఈ పొలాన్ని పంటను ఆశీర్వదించునుగాక. ఎన్నైనా మూడైనాయా?
మూడైనా సరే ఇంకా రెండు
అయిందాక ఇంకో రెండు ఇంకో రెండు గిల్లు గిల్లు
తోట వస్తే అయిపోయింది.
ఇటు ఇటు పట్టుకో సార్, ఇటు పట్టుకో, సైడ్లో పట్టుకో, ఇట్లా
తోట వస్తే అయిపోయింది.
అట్లా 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 అట్లా. ఇంకా ఎన్నైనా రెండు రెండు మూడు అంటా మూడైనా.
రెండు వేస్తే అయిపోయింది. ఐదు రెండు వేసి మూడు వేసింది కదా.
సరే సరే.
పర్లేదు.
ఏ ఏ రెండు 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 వేస్తే మూడు వేస్తాను. ఏ ఏ ఏ ఏ ఏ
మూడు వేసినావు, ఆడ ఒకటి వేసినావు కదా ఇక.
ఏం కాదు, ఇంకా ఏం కాదు, ఎన్ని వేసినా ఏం కాదు మీరు.
ఎన్ని వేసినా ఏం కాదు. ఏ
<laughs> సర్లే.
నాకు నాకు వేసినావా? ఇంకోటి ఉందాక ఏమన్నా?
మంచిగానే గిల్లుతుందిలే, ఇంకేం వదిలే సార్ సార్.
ఇంకోటి ఉందాక? ఓకే, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమె.
దేవుడి పొలాన్ని పంటను ఆశీర్వదించును గాక. రైట్.